నిజంగా ఒక కాకిని కొట్టండి, 100 కాకులు వచ్చి నిస్వార్థంగా పనిచేస్తాయి. అదే ఒక మనిషిని కొట్టండి, మనిషి పట్టించుకునే పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే ఐక్యత పశువుల్లో ఉంది, మనుషుల్లో లేదు. పిల్లరా, మన కనుదృష్టి, మన ఆలోచన, మన విధానం లోకం వైపు కాదు, దేవుని వైపు చూడగలిగినప్పుడు సమస్త జీవరాశిలో కూడా మంచే కనబడుతుంది. క్రైస్తవుడు అంటే క్రీస్తును ధరించుకున్నవాడు, క్రైస్తవుడు అంటే క్రీస్తులో బ్రతికేవాడు, క్రైస్తవుడు అంటే క్రీస్తే. అలా బ్రతకగలిగితేనే మనం క్రైస్తవులు అవుతాం, నేనైనా నువ్వైనా. దేవుడు మాత్రమే అంత వాత్సల్యం కలిగిన వాడు. ఎంత ఘోర పాపినైనా, ఎంత భయంకరమైనటువంటి వ్యభిచారినైనా, ఎంత దుర్మార్గుడైనా, హత్య చేసిన వాడినైనా, దొంగనైనా, ద్రోహినైనా కూడా కనికరించి ప్రేమించగలిగినటువంటి వ్యక్తిత్వ వికాస స్వభావం కలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది మన దేవుడే యేసుక్రీస్తు ప్రభువు. యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి ఒక గొప్ప ప్రేమ తత్పరత ఏంటంటే మనుషులలో ఉన్న పాపాన్ని చంపడానికి ఇష్టపడ్డాడు, మనుషులు చంపడానికి కాదు. ఏదో గొప్ప వ్యక్తులం కనుక, మనం ఏం గొప్పవారం కనుక దేవుడు మనల్ని ప్రేమించేస్తున్నాడు అనుకుంటున్నామేమో. కాదు కాదు పిల్లరా, మనం గొప్ప వాళ్ళమేం కాదు, మనమేం నీతిమంతులమేం కాదు, మనమేం పరిశుద్ధులం కాదు. కానీ ఆయన ఎందుకు ప్రేమిస్తున్నాడంటే ప్రేమే ఆయన కనుక.